నేటి నుండి కాండ్రకోట నూకాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోట గ్రామంలోని గ్రామ దేవతగా పూజలు అందుకుంటున్నటువంటి నూకాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా ఆదివారం నుండి జరగనున్నాయి. గ్రామదేవత అయినటువంటి నూకాలమ్మ అమ్మవారికి నేటి నుండి నలభై ఐదు రోజుల పాటు జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. అమ్మవారి దర్శనానికి రాష్ట్రంలోని నలుమూలల నుండి భక్తి శ్రద్ధలతో అనేక మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని, వీరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని భద్రతా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని ఆలయ కార్యనిర్వహణ అధికారి తాలాటం వెంకట సూర్యనారాయణ, ఆలయ కమిటీ చైర్మన్ గవర్సాని వీర సూర్యనారాయణ తెలియజేశారు.
రండి రండి రండి, రావాలా నిలబడేసారు జనాలు. ఆయన వచ్చేది ఖాళీగా ఉంటారు. రంజా భద్రాజు
అయిపోయింది.
ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు పివి సూర్యనారాయణ అండి, కార్యనిర్వహణాధికారి, శ్రీ నూకాలమ్మవారి దేవస్థానం కాండ్రకోట అండి. దేవాదాయ శాఖ తరపున శ్రీ కాండ్రకోట నూకాలమ్మవారి జాతర ప్రతి సంవత్సరం కూడా నలభై ఐదు రోజులు జాతర జరుగుతుందండి. ఇక్కడ ఇవాళ అనగా ఏడో తారీఖు నుంచి మొదలుపెట్టి మే ఇరవై ఒకటో తారీఖు వరకు జాతర కొనసాగుతుందండి. ఈ ఈ నలభై ఐదు రోజుల్లో కూడా జిల్లా నలుమూలల నుంచి భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు పొందుతారండి. ఈ రోజు జాతర ప్రధానంగా ఈరోజు నైటు, సోమవారం ఉదయం అంతా కూడా జాతర భారీ స్థాయిలో జరుగుతుందండి. సుమారు యాభై వేల నుంచి డెబ్బై వేల మంది వచ్చి అంచనా వస్తారని చెప్పి అనుకుంటున్నామండి దేవాదాయ శాఖ తరపున. దానికి తగ్గట్టుగా దేవాదాయ శాఖ తరపున దేవస్థానం వారు అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఉన్నామండి. దీనికి సంబంధించి రాత్రి పోలీసు బందోబస్తు సుమారు వంద మంది కానిస్టేబుల్తో ఏర్పాటు చేసి ఉన్నారండి డిఎస్పీ గారు. తర్వాత దేవస్థానం తరపున భక్తులందరికీ కూడా క్యూ లైన్స్, మంచినీరు, వాటర్ మరుగుదొడ్లు, టాయిలెట్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నామండి. ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరిగేటట్టే అన్ని ఏర్పాట్లు కూడా దేవాదాయ శాఖ దేవాదాయ శాఖ తరపున చేస్తున్నాం. మరియు నైటు మెడికల్ క్యాంపులు కూడా రెండు పెట్టి ఉన్నామండి. ఒక అంబులెన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. నమస్కారం.
దర్శనాలు.
భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి స్పెషల్ దర్శనం వంద రూపాయలు పెట్టున్నామండి. అలాగే ముప్పై రూపాయలు, పది రూపాయలు ఎప్పుడు ఉండే టికెట్స్ ఉన్నాయండి. ఫ్రీ ఉచిత దర్శనం కూడా ఏర్పాటు చేస్తున్నామండి. దానికి అనుగుణంగానే భక్తులందరూ వచ్చి ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారిని దర్శించుకుంటారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు వీరార్జున, నేను ఆసాదిగా పనిచేస్తున్నాను. ఓం శ్రీమాత్రే నమః.
అమ్మవారి చరిత్ర. పూర్వకాలంలో కిమ్మిరుడైన రాక్షసరాజు కిమ్మిరిసేను పరిపాలించేవాడు. అలాగే చంద్రవంశ మహారాజు అయిన ధర్మకేతు మహారాజు ఈ కిమ్మిరిసేను పరిపాలించిన కోరిక కలిగి ఆ కిమ్మిరి రాక్షస రాజుతో పోరాడి ఓడిపోయాడు. ఆ పరాజయ భారంతో ఆ నౌకా పరాజయ భారంతో మణిదీపవాసి అయిన ఏలేని నది నది తీరాన ఆ నూకాంబికను నూకాంబిక గురించి తపస్సు చేసి ఆ అమ్మవారి పరమ పరమశక్తి అయిన అంశను అండగా తెచ్చుకుని ఆ నూకాంబికను పరమ పవిత్రమైన ఏలేని నది తీరాన కాండ్రకోట గ్రామంలో శ్రీ నూకాలమ్మను ప్రతిష్ఠించి ఆమె అనుగ్రహంతో కిమ్మిరని రాక్షసరాజుతో జయించి తన సామ్రాజ్యం స్థాపించును. ఆ విజయ ఆ విజయ విజయానందంలో శ్రీ ప్రతి సంవత్సరం శ్రీ నూకాలమ్మ అమ్మవారికి తొలిగా అలాగే అమ్మవారి జాతర కూడా నిర్వహించడం జరిగింది. తర్వాత అమ్మవారు కొత్త చతుర్దశి అంటే కొత్త అమావాస్య ముందు రోజు చతుర్దశి చతుర్దశి నాడు మొదలయ్యి నలభై ఐదు రోజులు ఘనంగా అమ్మవారి జాతర మహోత్సవం నిర్వహించడం జరిగింది. చండీ హోమం జరుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో మూడో శుక్రవారం స్వామి ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరుగుతాయి. అలాగే దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులను తొమ్మిది అలంకారాలు ప్రతిరోజు అమ్మవారికి పంచామృత అభిషేకాలతో అభిషేకం చేసిన తర్వాత తొమ్మిది ప్రత్యేక అలంకారం తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే చండీ హోమం కూడా జరుగుతుందండి. తర్వాత ఈ జాతర నూకాలమ్మ జాతర వచ్చే భక్తులకు దేవస్థానం వారు అన్ని విధాలుగా సదుపాయాలు కల్పించారు. కావున భక్తులందరూ వచ్చి అమ్మవారు దర్శించుకుంటారని మరి మరి కోరి ప్రార్థిస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. వారికి మొక్కుబడి అనగా మా మనకైతే అమ్మవారికి చంటి చంటి పిల్లలకి ఆటలమ్మ అనగా పొంగు పోటగాలు వచ్చినప్పుడు ఆ అమ్మవారి దగ్గర అమ్మవారి దగ్గరికి వచ్చి ఇలా అమ్మవారికి పొంగు వచ్చిందండి అంటే అక్కడ లోపల ఉన్న పూజారులు అమ్మవారి బండారైన పసుపు ఇచ్చి మాకు చెప్పిన విధంగా చే చేస్తే అమ్మవారి దిగమరిగి ఆ తర్వాత మొక్కుబడి తలనేల తలనేల ఇచ్చుకోవడం, తర్వాత కావుడు కోళ్ళు గణదీపం నెత్తి మీద దీపం పెట్టుకుని జబ్బ కావుడు కట్టి మూడు ప్రదక్షిణ చేసి అమ్మవారికి మొక్కుబడి చెల్లించుకుంటారు. సరే, నమస్తే.